Hi friends, welcome back to my channel. Jai Bhim నినాదం ఎలా పుట్టింది? అంబేద్కర్ ఉద్యమకారుడు బాబు హర్దాస్ లక్ష్మణ్ నగరాలే 1935లో జై భీమ్ అని నినాదించారు. బాబు హర్దాస్ Council of Central Provinces Berar MLA. అంతేకాక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలను అనుసరించే కార్యకర్త. నాసిక్లోని కలారాం ఆలయంలో జరిగిన పోరాటం, చాబ్దార్ సరస్సు సత్యాగ్రహంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఇంటింటికి చేరింది. ఆ తర్వాత మహారాష్ట్ర నుంచి అంబేద్కర్ అనుచరులైన దళిత నాయకులలో బాబు హర్దాస్ ఒకరు. బాబు హర్దాస్ స్వయంగా జై భీమ్ నినాదాన్ని ఇచ్చినట్లు రామచంద్ర క్షీరసాగర్ తన పుస్తకం Dalit Movement in India and Its లీడర్స్లో రాశారు. ప్రతి గ్రామంలో సమానత్వం గురించిన ఆలోచనలు వ్యాప్తి చెందాలనే ఆలోచనతో డాక్టర్ అంబేద్కర్ సమతా సైనిక్ దళ్ను స్థాపించారు. సమతా సైనిక్ దళ్కు హర్దాస్ కార్యదర్శిగా ఉండేవారు. కామ్టీ నాగ్పూర్ ప్రాంతానికి చెందిన కార్యకర్తలతో హర్దాస్ ఒక దళాన్ని ఏర్పాటు చేశారు. ఆ దళంలోని వాలంటీర్లు నమస్కార్, రామ్ రామ్ లేదా జోహార్ మాయాబాబ్ అనే పలకరింపులకు బదులు జై భీమ్ అనాల్సిందిగా హర్దాస్ సూచించారు అని దళిత్ పాంథర్స్ సహ వ్యవస్థాపకుడు జేబీఎస్ పవార్ అన్నారు. ముస్లింలు సలాం వాలేకుం అని విష్ చేసినప్పుడు వాలేకుం సలాం అన్నట్లుగానే జై భీమ్ అని చెప్పగానే సమాధానంగా బల్ భీమ్ అనాలని ఆయన సూచించినట్లు పవార్ వెల్లడించారు. అంబేద్కర్ గారు జీవించి ఉన్న కాలంలోనే జై భీమ్ నినాదం మొదలైందని, కొందరు కార్యకర్తలు అంబేద్కర్ను జై భీమ్ అని సంబోధించేవారని మహారాష్ట్రకు చెందిన మాజీ న్యాయమూర్తి సురేష్ ఘోర్పడే వెల్లడించారు. సురేష్ ఘోర్పడే సెషన్స్ కోర్టులో రిటైర్డ్ జడ్జి, విదర్భకు చెందిన దళిత ఉద్యమకారుడు. ఆయన బాబు హర్దాస్పై వ్యాసాలు రాశారు, ఉపన్యాసాలు.